రాహుల్ గాంధీ సందేశం ముఖ్యంగా కన్యాకుమార్ నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత రైతుల సమస్య నిరుద్యోగుల సమస్య దాంతో పాటు బడుగు వలగిన వర్గాల సమస్య తెచ్చుకోవడానికి ఎస్సీ ఎస్టీ మైనార్టీ ట్రైబల్ అందరి సంగతి తెలవాలంటే క్యాచ్ సెన్సెస్ చేయాలి అంతటితో ఆవిడైన షెడ్యూల్లో ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ లోపలనే ఉండాలన్నారు దాన్ని కూడా ఎత్తేస్తా ఉన్నాడు కాబట్టి రాష్ట్రంలో తెలంగాణలో ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో తప్పనిసరిగా పంచాయతీరాజ్ నగరపాలిక బిల్లు ఎప్పుడు పెడతామంటే క్యాస్ట్ వైజ్ సెన్సస్ కండక్ట్ అయిన తర్వాతనే పెడితే అది సరి అయిన న్యాయం జరుగుతుంది ఎందుకంటే గతంలో ఏది బీహార్లో నితీష్ కుమార్ చేసినా కోర్టు కొట్టేసింది అది జరగకుండా క్యాక్యులేట్ సెన్సర్ ఇది పర్మినెంట్ అయిపోతుంది అన్ని రాష్ట్రాలు అదే అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా బీయింగ్ అపోజిషన్ లీడర్ ఆయన తప్పనిసరిగా పార్లమెంట్లో బిల్లు పెడితే అందరు పార్లమెంట్ సహకారం తీసుకొని గతంలో ఐఐటి ఐఐఎ ఏ విధంగా బిల్ పాస్ అయిందో సుప్రీంకోర్టు కొట్టేస్తే దేర్ ఈస్ నో ఆల్టర్నేట్ ఓన్లీ పార్లమెంట్ దాని కూడా మేము తప్పనిసరిగా రాహుల్ గాంధీతో బిల్లు పెట్టిస్తాం అన్ని పార్టీలతో మాట్లాడి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీ ఎవ్రీబడి షుడ్ సపోర్ట్ దాక్వర్డ్ క్లాస్ కు ఎస్సీ ఎస్ అందరికీ లాభం అవుతుంది అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ